ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం యాలకులతో కోరుకున్న వారిని మీకు అనుకూలంగా మార్చుకునే ఉపాయం చెప్తాను. ఇది తంత్రంలో గుప్తమైన ఉపాయం. పూర్వంలో దీన్ని విరివిరిగా ఉపయోగించేవారు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పదార్థం కావాలి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు చేయాలి, ఎందుకు చేయాలో కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించండి. ఎందుకంటే తాంత్రిక ఉపాయాల్లో అందులో మనం పూర్తిగా వింటేనే అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. అలాగే ఈ ఉపాయం యాలకులను ఉపయోగిస్తున్నాం. యాలకులతో అద్భుతమైన తేలికైన వశీకరణ ఉపాయం. ఇది వశీకరణం అనగానే భయపడమాకండి, ఎందుకంటే వశీకరణలో చాలా రకాల విధానాలు ఉంటాయి. ఈ ఉపాయం ఎటువంటి దుష్ప్రభావాలను చూపించదు, స్వాతికమైన ఉపాయం. అలాగే ఈ ఉపాయానికి ఎటువంటి పూజ చేయవలసిన అవసరం లేదు. అలాగే మంత్రాన్ని పఠించాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు ఎంత నమ్మకంగా ప్రయత్నం చేస్తారో అంతే త్వరగా ఫలితం వస్తుంది. అంటే పదార్థంలో ఉన్న శక్తిని మనం విశ్వాసంతో ప్రాకృతికమైన శక్తిని పొందడానికి మనలో ప్రేరణ కలగాలి. ఎలా చేస్తే కలుగుతుందో చెప్తాను. ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లో కానీ ప్లేలిస్ట్లో కానీ వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని, ప్రయత్నం చేయగలిగేదాన్ని ప్రయత్నించేయండి. అవకాశం లేకపోయినా, పదార్థం దొరకకపోయినా, సమయం చిక్కకపోయినా పొరపాటును ప్రయత్నం చేయవద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు, ఈ ఉపాయాల్లో సమయము, పదార్థము చాలా ఇంపార్టెంట్ కాబట్టి. అలా కాకుండా మీరు చాలామంది నాకు మెయిల్స్లోను కామెంట్స్లోనూ రెగ్యులర్గా అడుగుతున్నారు, గురువుగారు మీరు పెట్టిన తర్వాత వేరే ఛానల్లో చూస్తున్నాము, వారు మాడిఫై చేసి చెప్తున్నారు, అలా చేయవచ్చా? ఒకటే గుర్తుంచుకోండి, అది కాపీ అని మీకు తెలుసు, దాన్ని వారు చెప్పుకున్నారని మీకు తెలుసు. ఇందులో ఏమాత్రం చిన్న తేడా వచ్చినా దుష్ప్రభావాలు ఉంటాయి. చెప్పిన విధానం, పదార్థము, సమయము ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు వీలు కాకపోతే చేయవద్దని చెప్తుంటాను నేను. అలాగే మీరు వేరే వాళ్ళు ఇదే వీడియోని కాపీ చేసి చెప్పారు గురువుగారు, అలా చేయవచ్చు అని అడుగుతున్నారంటే మీరు కావాలని అడుగుతున్నారని అర్థం. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఉపాయాన్ని ఎప్పుడూ కూడా నేను మీకు చేసి ఎందుకు చూపిస్తున్నాను అనుకున్నారు పదార్థంతో, అలా చేయకపోతే ప్రమాదానికి హేతు అవుతుందనే ఉద్దేశంతోనే. అంతేగాని సరదాగా చెప్పాలంటే మీకు అలా టపటపా చెప్పేసి మనం ఏమంటాం టిక్ టాక్ వీడియో లాగా రెండు నిమిషాలు చెప్పేసి పక్కన పడేయచ్చు. ఎందుకంటే ఇది వీడియో కోసం కాదు, ఇది ప్రయోగము. దీనిలో అద్భుతమైన శక్తి దాగి ఉంటుంది.
మిస్యూజ్ చేస్తే హేతు, అంటే ఒక రకంగా చెప్పాలంటే మనం దాన్ని సరదా కోసం చేస్తే ప్రమాదానికి హేతు అవుతుందని పదే పదే చెప్తుంటాను, ఇది గుర్తుంచుకోండి. కాబట్టి మీరు ఎంకరేజ్ చేయాల్సింది ఏది, మనం వీడియోని పూర్తిగా చూస్తే అర్థమవుతుంది, అంతేగాని టైంపాస్ కోసమో లేకపోతే ఇంకో దానికోసం చేసే వీడియోలు కాదని గుర్తుంచుకోండి. అందుకే చెప్తుంటాను, మీకు ఇష్టం లేకపోతే చూడవద్దని కూడా చెప్తుంటాను, ప్రయత్నం చేయవద్దని కూడా చెప్తుంటాను. ఎందుకంటే ఇందులో ఆ శక్తి దాగి ఉంది కాబట్టి. లేకపోతే మీకు టూ మినిట్స్లో టకటకా చెప్పేసి సరదాగా పక్కన పడేయచ్చు. ఇది వీడియోలు youtube కోసం చేసేవి కాదు, ఇవి మన పూర్వీకులు చెప్పిన వాటిని మీకు నేను ప్రయత్నపూర్వకంగా ప్రయోగపూర్వకంగా చేసి చూపిస్తున్నాను, అది గుర్తుంచుకోండి. మీకు అనుమానం ఉన్నా చేయలేమనుకున్నా ప్రయత్నం చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఎవరో ఏదో చెప్పారు గురువుగారు, ఇదే వీడియోని వేరే రకంగా చెప్పారు, మళ్ళీ నన్ను అడగడం అనేది అది మీ మూర్ఖత్వానికి చిహ్నం, అంతకన్నా ఏమీ లేదు. కారణం ఏంటంటే కాపీ చేసిన వాటిని మరి చూడటమే ఒక బూతు, దాన్ని మళ్ళీ మనల్ని అడగడమే ఇంకో పెద్ద బూతు. కాబట్టి నేను చెప్పిన విధానం మీకు పూర్తిగా అర్థమైతే, పదార్థము సమయము మీకు అర్థమైతే ప్రయత్నం చేయండి, అర్థం కాకపోతే పొరపాటున చేయవద్దు, అది గుర్తుంచుకోండి. అంతేకాని కాపీలను కూడా ఎంకరేజ్ చేయవద్దు, ఎందుకంటే దానివల్ల మీరు నష్టపోతారు. తర్వాత ఈజీగా ఉంది కదా అని ఏదో యాడ్ చేశారు కదా అని చెప్తే అవ్వదు. ఎందుకంటే ఇవన్నీ శాస్త్రంలో ఉన్న విషయాన్ని మీకు పరిపూర్ణంగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం ఈ ఉపాయాన్ని చేయాల్సింది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ఇది కోరుకున్నవారు అంటే మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు అని చెప్పాను. అందులో ఎవరు వస్తారు? భార్యాభర్తలు. అంటే భార్యాభర్తలు గొడవలయ్యి దూరంగా ఉంటున్నారు, మీ భర్త మీ భార్య మీ దగ్గరికి రావడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే భార్యాభర్తలు ఒక ఇంట్లోనే ఉంటున్నారు, ఒకరంటే ఒకరికి పడడం లేదు, ప్రతిరోజు కొట్టుకోవడం, తిట్టుకోవడం, మూడో వ్యక్తి పంచాయతీ చేయడం లాంటివి జరుగుతున్నాయి. అలా మీ భర్త కానీ మీ భార్య కానీ వాళ్ళ మనసు మారి మీకు అనుకూలంగా మారడానికి చేయవచ్చు. అలాగే ప్రేమికుల మధ్య మనస్పర్ధల కారణంగా దూరంగా ఉన్నారు, అంటే విడిపోయారు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు, మనస్పర్ధలు రావడం వల్ల విడిపోయారు. అలా ప్రేమించిన వ్యక్తి మీతో మాట్లాడడానికి, మీ దగ్గర రావడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే అన్నతమ్ములు, అక్క చెల్లెళ్ళు, స్నేహితుల మధ్య, అంటే మీ ఇద్దరి మధ్య స్నేహితుల మధ్య మంచి స్నేహం ఉంది, గొడవలు అయ్యాయి, వేరే మూడో వ్యక్తి వల్ల చెప్పుడు మాటల వల్ల విడిపోయారు, అలాంటి సందర్భంలో కూడా స్నేహితుల కోసం కూడా చేయవచ్చు. అలాగే అత్త కోడల కోసం చేయవచ్చు. అలాగే మీ పిల్లలకి మీకు మధ్య గొడవలు వచ్చాయి, మనస్పర్ధలు వచ్చాయి, వారి ఆ మనస్పర్ధలు తొలగి మీకు అనుకూలంగా మారడానికి ఈ ఉపాయం చేయవచ్చు. పదార్థం తేలికైంది, ఫలితం రావడానికి ప్రయత్నపూర్వకంగా పనిచేయాలి. అందుకే చెప్తాను, పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదు, ఎందుకంటే విధానం అనేది చాలా అవసరం. అది మనం పూర్తిగా విన్నప్పుడే అర్థమవుతుంది. అంతేగాని సరదా కోసం మాత్రం ఏదో టకటకా అలా చూసాము, స్కిప్ చేసుకుంటూ చూసాము, అర్థం కాలేదు, దాన్ని మళ్ళీ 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 స్కిప్ చేసి చూసాము, అర్థం కాలేదని చాలామంది ఉంటారు. కాబట్టి పూర్తిగా చూడండి, సమయం తీసుకోండి, పూర్తిగా చూడండి. మీకు అనుకూలంగా మారడానికి ఈ ఉపాయం చేస్తున్నారన్న విషయాన్ని గుర్తుంచుకోండి ముందు. అలాగే ఇందులో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఎదుటి వారిని ఇబ్బంది పెట్టాలని ఉపాయం మాత్రం చేయమాకండి.
ఒకవేళ మీరు ఎదుటి వారిని ఇబ్బంది పెట్టాలని మీరు ప్రయత్నం చేస్తే ఎంత ఇబ్బంది పెట్టాలనుకుంటారో అంత ఇబ్బంది మీరు పడతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. పదే పదే చెప్తున్నాను, వీడియోలో గుర్తుంచుకోండి, వీడియోలోనే చెప్తాను. ఒకవేళ నేను ఏదైనా మిస్ చేస్తే కామెంట్ రూపంలో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, లేదా కామెంట్ బాక్స్లో పెడతాను. ఇది గుర్తుంచుకోండి. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అలాగే ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి? మంగళవారం ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మంగళవారం ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. దీనికి నేను తిథులు, వారాలు, నక్షత్రాలు ఏం చెప్పడం లేదు. మళ్ళీ గుర్తుంచుకోండి, తిథులు, వారాలు, నక్షత్రాలు చెప్పడం లేదు. ఓన్లీ మంగళవారం రోజు మాత్రమే చెప్తున్నాను, అది గుర్తుంచుకోవాల్సింది. అలాగే ఈ ఉపాయానికి కావాల్సింది యాలకులు, కర్పూరం. పచ్చకర్పూరాన్ని వాడితే చాలా విశేషంగా పనిచేస్తుంది. పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరాన్ని వాడండి. అలాగే ఒకటి రెడ్ కలర్ పెన్ను లేదా మార్కరు, స్కెచ్ ఏదైనా పర్వాలేదు, రెడ్ కలర్ కావాలి. పూర్వం రోజుల్లో దీనికి మనం సింధూరాన్ని సింధూరాన్ని ఆవు నేతితో కలిపి అక్షరాలు రాసేవారు. మనం ప్రస్తుతం పెన్నుతో రాసుకుందాం, ఎందుకంటే చాలా ప్రాసెస్ కాబట్టి పెన్నుతో కూడా రాయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రాక్టికల్గా చేసాం కాబట్టి చెప్తున్నాను. అలాగే ఈ ఉపాయాన్ని మీరు చేయవలసింది స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, స్నానం చేయకుండా చేయకూడదు. మీరు ఏ వ్యక్తినైతే మీరు అనుకూలంగా మలుచుకోవాలనుకుంటున్నారో, మార్చుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరులో ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని యాలకులు తీసుకోండి. నేను దాని ఎగ్జాంపుల్ చెప్తున్నాను. రామ, నేను ఒక రా రాముణ్ణి అనుకూలంగా చేసుకోవాలనుకుంటున్నాను. రాముడు, రామ, రామ, తెలుగులో రెండు రెండు అక్షరాలు రామ, రెండు యాలకులు తీసుకున్నాను. అలాగే ఈ యాలకుల పైన రెడ్ కలర్ పెన్నుతో మీకు TELUGU కావచ్చు, హిందీ కావచ్చు, మరాఠీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఎన్ని అక్షరాలు అయితే వస్తాయో అన్ని అక్షరాలు ఒక్కొక్క పేరు రాయండి. నేను ఇందులో రామ రాద్దాం అనుకుంటున్నాను. యాలకి మీద రాయండి. మనకు పూర్తిగా రాదు కదండి, గుండ్రంగా రాదు కదండి, మామూలుగా రాయండి. నేను చూపిస్తున్నాను. ఒక అక్షరం రా, మార్కర్తో రాయవచ్చు, పెన్తో రాయవచ్చు. రెండో అక్షరం రామ, మా, రామ. చూడండి, ఎందుకంటే మొబైల్ కాబట్టి కొంచెం డల్గా ఉంటుంది. నేను రెడ్ కలర్ దాంతో రాశాను రామ, రెండు అక్షరాలు రాశాను రెండు యాలకుల మీద. ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని అక్షరాలు రాయాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఇంటి పేరు రాయవలసిన అవసరం లేదు, పేరు మాత్రమే రాయాలి. ఒక్కొక్క యాలక మీద ఒక్కొక్క అక్షరం రాయాలి. తర్వాత ఈ యాలకుల్ని మీ చేత్తో పట్టుకోండి.
చేత్తో పట్టుకొని ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీకు అనుకూలంగా మారాలి అని అనుకోవాలి. ఆ వ్యక్తి పేరుని మనసులో తలుచుకొని మీ మధ్య ఉన్న మనస్పర్ధలు, గొడవలు తొలగిపోవాలని కోరుకోండి. ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలని, మీకు అనుకూలంగా మారాలని కోరుకోండి. తర్వాత ఈ యాలకుల్ని ఏదైనా ప్లేట్లో పెట్టి దీని మీద కర్పూరం వేసి, కర్పూరం కూడా ఎన్ని యాలకులు ఉంటే అన్ని బిళ్ళలు తీసుకోండి. నేను అన్ని ముక్కలు తీసుకుంటున్నాను. చూడండి, మీకు చూపించేది ప్రాక్టికల్గా, ఎందుకంటే ఎలా చేయాలో తెలిస్తే ఇబ్బంది ఉండదు. యాలకులు ఎన్ని అక్షరాలు అయితే ఉన్నాయో అన్ని అన్ని యాలకులు తీసుకున్నాము. అలాగే వాటి మీద పేరు రాసాము. ఒక్కొక్క యాలక మీద ఒక్కొక్క పేరు రాసాము. తర్వాత కర్పూరం తీసుకున్నాము. పచ్చ కర్పూరాన్ని మీకు చూపిస్తున్నాను, చాలా శ్రేష్టమైంది. తర్వాత ప్లేట్లో పెట్టి కర్పూరం వేసి వెలిగించండి. ఎన్ని యాలకులు ఉంటే అన్ని కర్పూరం బిళ్ళలు కూడా తీసుకోండి. చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు, చిన్న ముక్కలు పర్వాలేదు. తర్వాత మీరు వెలిగించిన తర్వాత నేను చూపిస్తాను, వెలిగించి కూడా చూపిస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. మళ్ళీ వెలిగిస్తాను. గాలి ఉంది, ఫ్యాన్ తిరగడం వల్ల గాలి వస్తుంది, దానివల్ల గాలికి మూవ్ అవుతుంది. చూడండి, నేను కర్పూరంతో పాటు వెలిగించాను. ఇలా ఎన్ని యాలకులు ఉంటే అన్ని యాలకుల్ని మనం అన్ని కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించండి. వెలిగించిన తర్వాత మనం ఇది వెలిగించినప్పుడు ఇంకొక చిన్న పని చేయాలి ఏంటంటే, మీరు ఇది ఏ గదిలో కూర్చు, మీ ఇంట్లో ఏ గదిలో అయినా కూర్చొని చేయవచ్చు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీ ముఖం తూర్పు వైపు ఉండాలి. కర్పూరం బిళ్ళ వెలిగించిన తర్వాత వచ్చిన మసిని ఏదైనా ఒక పేపర్లో కట్టి పారే నీళ్ళలో లేదా అంటే ఏదైనా మీకు కాలువ కానీ నది కానీ ఉంటే దాంట్లో పడేయవచ్చు. లేదా ఏదైనా చెట్టు మొదల్లో మట్టి తీసి మట్టి లోపల పెట్టండి. అది మీ కుండీలో అయినా పెట్టవచ్చు. ఈ ఉపాయాన్ని ఐదు మంగళవారాలు చేయాలి. ఐదు మంగళవారాలు చేయండి, ఎందుకంటే దీంట్లో నెలసరి కూడా లేదు కాబట్టి కంటిన్యూ చేయండి. మీరు ఇంకోటి చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఈ ఉపాయాన్ని వ్యక్తి పేరు మాత్రమే రాయాలి. ఒకటే ఒక పేరు మాత్రమే రాయాలి, పది పేర్లు రాయకూడదు. మీరు ఒక వ్యక్తి తర్వాత మళ్ళీ వేరే వారికి చేయాలి. అంటే మీ ఇంట్లో మీకు నలుగురిని మీరు అనుకూలంగా మలుచుకోవాలనుకుంటున్నారు, నలుగురి పేర్లు రాయకూడదు, ఒకరి పేరు మాత్రమే రాయాలి. ఒక వ్యక్తికి ఐదు వారాలు చేయాలి. ఐదు వారాలు అయిన తర్వాత, ఐదు మంగళవారాలు పూర్తయిన తర్వాత రెండో వ్యక్తికి మొదలు పెట్టాలి. అంతేగాని ఐదుగురు ఆరుగురు పది మందిని ఒకేసారి చేయడానికి మాత్రం ప్రయత్నం చేయమాకని ఫలితం రాదు. చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. అలాగే మీకు మాకు TELUGU రాదు, ఇంగ్లీష్ రాదు, లేకపోతే మాకు ఇదే వస్తుంది, మాకు హిందీనే వస్తుంది, లేకపోతే తమిళమే వస్తుంది అంటే మీకు ఏ భాష వస్తే ఆ భాషలోనే పేరు రాయండి. మీకు ఫైనల్గా ఏంటంటే మాకు మామూలుగా మాకు TELUGU రాయడం రాదండి, ఇంగ్లీష్లో రాయవచ్చు అంటే ఇక ఆప్షన్ లేదు కాబట్టి ఫైనల్ ఆప్షన్ ఇంగ్లీష్, అది ఒకటి గుర్తుంచుకోండి. ఎందుకంటే మీకు వచ్చిన భాషలో రాయవచ్చు. ఇది చాలా చాలా తేలికైన అద్భుతమైన గుప్తమైన వశీకరణ ఉపాయం. ఎన్నో ఉపాయాలు ఉన్నాయి వశీకరణలో. దగ్గర దగ్గరగా ఒక ముప్పై వేల ఉపాయాలు ఉంటాయి. మంత్రంతోనూ తంత్రంతోనూ పదార్థంతోనూ క్రియతోనూ సమయంతో చాలా ఉన్నాయి. ప్రతి పదార్థంతో ఏదైనా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. కుటుంబ సభ్యుల కోసం, స్నేహితుల కోసం, ప్రేమికుల కోసం, భార్యాభర్తల కోసం, ఎవరి కోసమైనా ఈ ఉపాయం చేయవచ్చు. మీకు నేను ఇంతగా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఏదైనా సరే తెలుసుకుని చేయటం వల్ల ఫలితం అద్భుతంగా ఉంటుంది. అలా పై పైన పై పైన చూసి చేయడం వల్ల ఫలితం రాకపోగా మానసికమైన వ్యధ వస్తుంది, అంటే ఒక రకమైన నిరాశ మిగులుతుంది. కాబట్టి పూర్తిగా చూడండి, ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.